అన్నీ
శీలొస్తావా నిన్ను చీలేయాలన్నాగా.
సీలత్తలప్ప.
డబ్బా లేకపోసి నీట్గా సర్దేసి అంత తిక్కే నీట్గా.
ఇది నా కథ. రోజు ఇట్లుంటుంది పరిస్థితి. బడిలే పాటలే ఏంలే పనిలే పాటలే. ఇంకా
సరే సరే పా, వానికి పని పని పెడతాం కదా ఇప్పుడు, వాడి వాడు చిక్కుతాడు కదా.
పా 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 గడ్డి అది ఎంత కొట్టు.
ఎట్లా నీకు స్కూల్ గీల్ లేదు, ఇదే పనే నీకు కంటిన్యూగా.
కొట్టు.
కూలి పోతలే.
హలో చంద్రన్న,
చెప్పు సీనా.
ఏడున్నావునా?
నేను ఈడ క్వార్టర్స్ అవుతట్టున్నాను, చెప్పు ఏమి.
ఏమన్నా కొద్ది పని పడింది, ఇంటికాడికి రన్నట.
సర్లే సీనా, వస్తాలే.
సరేలేన్నా, రా అన్నట.
వస్తా, ఏడు దగ్గరలో ఉండ వస్తాను. సరే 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 వస్తాను.
సెల్లు పోతే టీవీ, టీవీ పోతే సెల్లు ఉంది, పనికి రావడం లేదు అసలు. మనిషి ఇంకా అయిపోయి అట్ట అయిపోయినాడు. బడికి పోయేటట్టు ఏదైనా చూడు నా మార్గం.
సర్లే సీనా, ఏడున్నాడు ఇప్పుడు వాడు?
ఇప్పుడు కూడా ఇంట్లో టీవీ చూసాను నాకు వేరే లోకం లేకుండా మనకి ఏ రోజు బడి పోయేటట్టు చేయినా.
సరే పో సీనా, వాడు ఏడున్నాడు పట్టుకురాపో.
ఇంట్లోనే ఉన్నా.
వానికి పెట్టే పనిష్మెంట్ పెడితే వాడు కుదురుకుంటాడు, లేకపోతే వినరు.
సరేలేన్నా, సరే సరేలేనా,
వాళ్ళ గురు అంత కష్టం పెడితే వద్దురా స్వామి ఈ పనే వద్దు, ఇంకా స్కూల్కే పోదామని పోతారు.
సరేలే పిలుచుకో.
ఏరా నాని స్కూల్కి పోలేదంట?
తలకాయ నొప్పి తీస్తుంటే పోలే.
మళ్ళా పగులు ఇదే పని, ఇంకా ఇదే మాటనే, ఇంకా ఇదే పాట. ఇంకా బడికి పోతాడు, ఇంకా ఏడ పోతాడు బడికి? Cell T V, cell T V.
సర్లే సీనా, ఈయన వాళ్ళకం చూస్తే పోయేటట్లేడు, ఈయనకి పనిష్మెంట్ పెట్టాల్సిందే.
అది నీకే తెలుసున్నా, అందుకే నీ కాడికి వచ్చినా, నీతో మాట్లాడదామని ఆలోచించాలని చేసిన. ఇంకా అది
నువ్వు అప్పుడే చెప్పాల్సిండే.
ఆకలికి చూస్తాం కదా.
గొడ్లీ తీసుకురాపోయి, లేకపోతే ఇటు చెప్తే వినేమాట్లేడు, వానికి పనిష్మెంట్ ఇస్తేనే.
సరే.
ఏ పా గొడ్లి డే ఇవి కట్లు చేయలేరా, ఇవన్నీ మొత్తం కంప్లీట్ అయిపోవాల.
మనమే
ఇవే ఏడైతాయి, నా వల్ల కాదు.
అది కాదు ఇది కాదంటే ఎట్లయితుంది, చదువు కాదు ఈ పని, ఇంట్లో పని చేసేది కాదంటే ఎట్లరా చేయలే ఇవన్నీ.
శీలొస్తావా నిన్ను చీలేయాలన్నాగా.
సీలత్తలప్ప. నొప్పులు కొట్టాను.
కానీ శీలై శీలై లేకపోతే నిన్ను చీలొచ్చ కొడక, తొందరగా అయిపోవాలి అవి.
ఉన్నాక నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ కట్లు చేయలేసేది అయిపోయింది కదా, ఇంట్లో ఏదన్నా కసువులు చేరు సామాన్లు కడిగేట్టు ఉంటే పెట్టి పెట్టి వాడిని నిమ్మలం లేకోకుండా ఏదో పని చేపిల్ల.
అన్న చేపిద్దాం చేపిద్దాం.
చేపిస్తే వద్దురా స్వామి నాకు ఈ స్కూల్కే పోతాను అనేటట్టు చేయాలి. వాడిని కసువు నోకురా,
ఫ్యాన్ ఆఫ్ చేయండి.
ఆఫ్ చేసుకోరా.
యాదో ఫ్యాన్.
కానీ కానీ కాసినాంగా ఏడో తట్లున్నాయా కడిగేటివి, మరి చెప్పలేరా ఊరికే ఉండవు.
ఉన్నాయన్న ఏం చేస్తావు పాపం ఆమె పని మా భార్య పనికి వాయా.
రేయ్ ఆ తట్లు అవన్నీ కడగరా పో.
పారా పారా పా తొందరగా ఫాస్ట్.
ఏయ్ ఎట్లా అంటే అట్లా చల్లకూడదురా. డబ్బా ఉంది కదా, డబ్బా లేకపోసి నీట్గా సబ్బేసి అంత తిక్కే నీట్గా.
యాభై ఇవేనా?
ఇంక నీకు తెలుదా మీ ఇంట్లో యాభై యాభై ఉండేటివి. మళ్ళా పని ఉంది, ఇది అయిపోతాను అన్నీ.
ఓరే ఉండరా. ఇది నా కథ, రోజు ఇట్టుంటా పరిస్థితి. బడిలే పాటలే ఏంలే పనిలే పాటలేక.
సరే సరే వానికి పని పని పెడతాం కదా ఇప్పుడు, అటుకి వాడు చిక్కుతాడు కదా వాడు.
అది ఇక్కడ పా పా గడ్డి అదంతా కొట్టు.
గడ్డి కాదపా అది.
గడ్డి అదంతా పీకాయి.
ఇప్పుడు ఇదంతా బాక్సేసేయరా, ఈ చెట్లన్నీ కొట్టేసి నీట్ జేసీబీ పెట్టిస్తాడంట మీ నాయన, అదంతా నీట్గా పీకేపిచ్చి. ఎట్లా నీకు స్కూల్ గీల్ లేదు, ఇదే పనే నీకు కంటిన్యూగా. ఇది ఇప్పుడు పని అయిపోతానే మళ్ళీ ఇంకో పని ఉందిరా అంటున్నాను. అన్ని లీస్ట్ రాసి పెట్టినాము, ఆ లీస్ట్ ప్రకారంగా చేయించింది దిన్నము.
వర్షం కొట్టు.
కొడతాను. కాలికి తగిలే తాత, నాకు వల్ల కాదు.
వల్ల కాదంటే దాడా గుండ్లు ఇంకా ఏమన్నా పని ఉంది అబ్బా.
దా గుండ్లు అడ్డం ఉన్నాయి నా జేసీబీకి వచ్చేటప్పుడు అవి ఇవి తీపిచ్చి తీపిద్దాం రా.
దా గుండ్లన్నీ అక్కడ పక్కకేసేస్తే ఇంకా ఆ పని అయిపోతే మళ్ళీ పేడకల్లా ఎత్తేసేది ఉంది.
కానీ
నా వల్ల కాదు తాత.
కాదురా, ఇది పావుల భాగమే పని చేసిండేది నువ్వు. ఇంకా ఉంది ఇద్దరు పేడకల్లు ఎత్తేసేయి.
తీసుకో.
ఏడుంది అది?
ఏంది ఇదో ఇది ఇది చేతి ఎత్తాలా తీసేదంటే ఏమి?
చేతి చేతి ఎత్తుకో,
చేస్తానా?
లేదంటే
అది చెత్తుతారు కదా వేరే వాళ్ళు.
అయ్యా అది అయిపోయి తీసేసాంలే. ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా అందుకే అది.
ఆహా కాదు, నాకు ఇదే కావాలా.
తీసుకో తీసుకోరా.
పూకులు తీసుకో. తీసుకో. చేసి దీనిలో నీళ్ళు తాపాలన్నా.
రే మేత అంటే అయిపో. దానికి ఆవుదొడికిను దీనికి నీళ్ళు దాపి మేత వేయి. చేతులు కడుక్కోపా, మళ్ళా వేరే పని ఉంది.
ఏరా కూర్చున్నావు? ఏనా మళ్ళా నువ్వు కూర్చోబెట్టినావు?
ఏ ఇంకేం పని?
కానీ ఆడంగా
రే లేరా పని అంట,
నేను బాగున్నా. పొద్దున్నే లేసుకోవాలంటే స్కూల్ పోతా కానీ పనికైతే అస్సలు రాను.
అట్లా జరగదు. పా పా ఆడ పా.
ఆహా లేదు లేదు.
ఏనా వాడు లేలే లే లే.
రే లేరా, అడంగా పని ఉందంట.
ఆహా ఇంకోసారి నేను కడుపు నొప్పి అది ఇది అన్నాను, నేను స్కూల్ పోతలే.
మరి చెప్పు మీ నాయనకి చెప్పు.
నేను స్కూల్ పోతలే నన్న, ఇంకా కడుపు నొప్పి అది ఇది అన్నాను. ప్లీజ్ నన్ను స్కూల్ పోతలే.
సరేనా, ఎటు చేద్దాం మళ్ళా?
ఇంకెట్లా చేసేదిలే, పొద్దున్నే వాడు స్కూల్కి పోకపోతేనే నాకు ఫోన్ చేయి, వస్తా. మరి ఈ పొద్దు ఈ పొద్దు పనే రేపు ఇంకా ఎక్కువ ఉంటుంది రేపు.
సరేలే.
నాకు తెలిసి ఇంక వాడు ఉండడు ఇంటికాడ, నువ్వు ఉండమనే ఉండడు. పొద్దున్నే బుక్కులు ఎత్తుకొని దవుడు స్కూల్కి.
నేను రోజు ఉంటా.
ఇద్దు ఎంతకాలం చిన్న అంత పూజ అయింది, ఇంక పొద్దున్నే బుక్కులు ఎత్తుకొని వెళ్ళిపోతాడు.
ఏయ్ నువ్వే. అబ్బా
ఇంకా నువ్వు చెప్పాల్సిన పని కూడా లేదు. ఇంకా కడుపు నొత్తుంది ఇంకోటి ఇంకోటి ఏంది చెప్పడు, వెళ్ళిపోతాడు వాడే స్కూల్కి.
అబ్బా.
సరే.